Hi friends, welcome to my channel. Today recipe వచ్చేసి సేమియా పాయసం అండి. సేమియా పాయసం ఎంత బాగుంటుందో తిన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే సేమియా పాయసం అసలే చిక్కబడకుండా ఉండాలంటే ఎలా చేయాలో చూపెడతాను. సేమియా పాయసం చేసేటప్పుడు కొన్ని పొరపాట్ల వల్ల మనకు సేమియా పాయసం అనేది గట్టి పడుతుందండి. అలా గట్టి పడకుండా ఉండాలంటే నేను చేసే టిప్స్ని ఫాలో కండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మనము సేమియా పాయసం చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. 10 వరకు జీడిపప్పులు వేసుకోవాలండి. ఇలా జీడిపప్పులని దోరగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులోకి ఒక 20 నుండి 30 వరకు కిస్మిస్లు వేసుకోవాలండి. అంటే ఒక పిడికడన్ని కిస్మిస్లు వేసుకొని ఇవి మంచిగా బుగ్గలు బుగ్గలు అయ్యే వరకు వేయించుకోవాలి. కిస్మిస్లు వేయగానే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్లు అన్నీ తీసుకున్నాం కదండి. ఇదే నెయ్యిలో మనము సేమియానైతే ఒక కప్పు సేమియానైతే వేయించుకుంటున్నాను. చూడండి, వీడియో మొత్తము మధ్యలో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే మనకు సేమియా పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ సేమియా వేయించుకునే లోపు మనము 1 లీటర్ వరకు పాలైతే కాగబెట్టుకుంటున్నానండి. చిక్కటి పాలు తీసుకోవాలి. చూడండి, ఒక పొంగు వచ్చే వరకు పొంగించుకోవాలి. మనకు పాలు బాగా కాగుతున్నాయి కదా. ఇప్పుడు మనకు సేమియా అనేటి మంచిగా వేగినాయా లేదా చూసుకొని చూడండి, ఇలా సేమియాని అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ వేసుకొని వీటిని మంచిగా ఉడకబెట్టుకోవాలండి. చూడండి, మనకు సేమియాలు అయితే మంచిగా ఉడికినాయి. ఇలా ఉడికిందా లేదా మనము ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, సేమియా అయితే మంచిగా ఉడికినాయి, పాలు కూడా కాగి ఉన్నాయి కదా. ఇంకా ఇలా చేయడం వల్ల మనకు ముందుగాల సేమియాని ఇలా వాటర్ వేసి ఉడకబెట్టుకోవడం వల్ల సేమియా అనేది చిక్కబడకుండా అలాగానే ఎన్ని గంటలైనా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు నేను కప్పు కొలతలతో అయితే చూపెడుతున్నా. వేడి వేడి పాలు కదా, నేను హాఫ్ కప్పు ముప్పావు కప్పు అట్లా పోస్తున్నాను. కానీ 3 కప్పులు అయితే పాలు తీసుకుంటున్నాను. 1 లీటర్లో ఒక పావు కప్పు తక్కువ చేసి పావుతక్కువ లీటర్ పాలు అయితే పట్టినాయండి ఈ సేమియాకి. దీన్ని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు సేమియాలు అయితే పొంగు అయితే వచ్చినాయి. ఇంకా మనం ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు చక్కెరను అయితే యాడ్ చేస్తున్నా. నాకు ఒక టీ గ్లాస్ నిండా షుగర్ అయితే పట్టిందండి. ఈ షుగర్ మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. దీంట్లో 4-5 ఇలాచీలను కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని అలాగే మనము ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనిచ్చినాక మనము షుగర్ కలిసిందా లేదా చెక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.